Welcome to Mega9. నేను మీ జర్నలిస్ట్ అలీంని. ఈరోజు ఎట్టకేలకు సిట్ విచారణకి మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి హాజరయ్యారు. నిన్న తను ఏదైతే విచారణకు వస్తున్నానని చెప్పి కూడాను అడ్వాన్స్గా ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికల్లో కథనాలు వార్చి ఉండటం పట్ల కూడాను ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మధ్యాహ్నం 2 గంటలకి విజయసాయిరెడ్డి లోపలికి సిట్ దర్యాప్తులో భాగంగా లోపలికి వెళ్ళారు. 5 గంటలు దాటిన తర్వాత ఆయన బయటికి రావడం కూడా జరిగింది. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి చాలా ఎమోషనల్గా మాట్లాడారు. ఏదైతే గతంలో ysrcp పార్టీ ప్రారంభం నుంచి కూడాను తన పార్టీ కోసం పనిచేశానని, 2019 నుంచి 2024 వరకు అహోరాత్రులు కూడా కష్టపడిన తను పార్టీలో నెంబర్ 2గా ఉన్నానని, కానీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తన స్థానం 2000 స్థానానికి వెళ్ళిపోయిందని చెప్పి కూడాను ఆయన చాలా బాధతో చెప్తున్న విషయాన్ని కూడాను ఈరోజు మీడియా ముఖంగా వెల్లడించారు. అయితే మద్యం కుంభకోణం రాష్ట్రంలో ysrcp ప్రభుత్వంలో ఉండగా జరిగిందా, ఇందులో ఎంపీ మిథున్ రెడ్డి ఆ ప్రమేయం ఉందా అని చెప్పి కూడాను మీడియా అడిగిన ప్రశ్నలకు ఆయన దాటవేశారు. ఎంపీ మిథున్ రెడ్డి రేపు విచారణకు హాజరవుతున్నారు కాబట్టి ఆయన్నే ఈ సమాధానం మీరు ఈ ప్రశ్న అడగాలి, ఆయన సమాధానం చెప్తారని చెప్పి కూడాను ఎంపీ మిథున్ రెడ్డి చెప్పడం జరిగింది. అలాగే పార్టీలో చాలా వరకు కూడాను ఇంటర్నల్గా తన పార్టీ 2 అని అందరూ భావిస్తారని, కానీ పార్టీలో తన స్థానం 2000 స్థానం అని చెప్పి కూడాను ఆయన చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే కసి రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి ఉన్నాడో ఆయన చాలా దుర్మార్గుడని తనని పార్టీకి పరిచయం చేసి మైనార్టీ ఏదైతే ఎన్ఆర్ఈ విభాగాన్ని కూడా తను అప్పగించానని, అలాగే ప్రశాంత్ కిషోర్కి ఏదైతే సలహాదారులుగా కూడా పెట్టడం జరిగింది. పార్టీ సందిన ముఖ్య సమావేశాల్లో కూడా తన పక్కన జగన్ గారితో పాటు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కూడా ఉండేవాడని, కానీ అధికారం వచ్చిన తర్వాత ఎప్పుడైతే ఈ మద్యానికి సంబంధించిన అంశాల్లో ఏలు పెట్టాడో చాలా తప్పులు జరుగుతున్నాయని చెప్పి తను భావించడం కూడా జరిగిందని కూడా ఆయన చెప్పారు. అయితే మద్యం కుంభకోణం వైసీపీ ప్రభుత్వంలో జరిగిందా లేదా అనే ప్రశ్నలకు కూడా ఆయన సమాధానం దాటివేశారు. ఎవరైతే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వారి ఆ వియంకుడు ఎవరైతే ఎంపీ అవినాష్ రెడ్డి కాదు, ఆయన పేరు కూడా అవినాష్ రెడ్డి, ఆయన ప్రమేయంతో ఇద్దరు కూడా కలిసి చాలా ఎత్తున కూడాను ఏదైతే మద్యం కుంభకోణంలో గోల్మాల్ చేశారనే సమాచారం అయితే తనకుందని, అది ఎంత పెద్దన చేశారు, ఎంత ఎత్తున చేశారనేది తన దగ్గర సమాచారం లేదని చెప్పి కూడాను విజయసాయిరెడ్డి చెప్పడం జరిగింది. ఏదేమైనా సరే మళ్ళీ తను ఎప్పుడు విచారణ రావాలో సిట్టు చెప్పుద్దని అప్పుడు తిరిగి వస్తానని చెప్పారు. అలాగే ఈ మధ్య మీడియాలో ప్రతిదానికిను వైసీపీకి ఎవరైతే అధినేత ఉన్నారో జగన్ భయపెడతాకి విజయసాయిరెడ్డి మద్యం కుంభకోణంలో తన పేరు చెప్తారని చెప్పి కూడాను కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో వాటిని అన్నింటిని కూడాను విజయసాయిరెడ్డి ఖండించారు. ఏదైతే మద్యం కుంభకోణం జరిగిందని అంటున్నారో అందులో ఏ ప్రమేయం ఉంది, మిథున్ రెడ్డి పాత్ర అనేది ఏంటి అనేది కూడాను ఆ ప్రశ్న రేపు సిట్టు విచారణకు వస్తున్న ఎంపీ మిథున్ రెడ్డిని అడగాలని చెప్పి కూడా చెప్పారు. అయితే గతంలో కూడా తను చెప్పినట్టుగా అదే మాట మీద ఉంటానని, కసి రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి దుర్మార్గుడని, రాష్ట్ర ప్రభుత్వంలో చాలా వరకు కూడా తప్పులు చేసినట్టు తన దృష్టికి వచ్చినండి. ఆ అధినేత విషయాన్ని పట్టించుకున్నారో లేదా అనే అంశాన్ని పక్కన పెడితే అధినేతకి విషయాన్ని తెలియజేసే సందర్భం వచ్చినా సరే ఎవరు కూడా పట్టించుకోలేదని కూడా ఆయన చెప్పారు. మరి పక్కన బీజేపీలోకి ఎంపీగా తను వెళ్తున్నట్టు వస్తున్న వార్తలో నిజం లేదు. ఒకవేళ నిజంగా ప్రజలందరూ వచ్చి విజయసాయిరెడ్డి లాంటి వ్యక్తి కావాలని తను పొలిటికల్గా రమ్మని అడిగితే ఖచ్చితంగా అప్పుడు తను పొలిటికల్ ఎంట్రీ చేస్తానని చెప్పారు. అలాగే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వ్యాపారం చేస్తానంటే తన మిత్రబృందానికి 100 కోట్ల రూపాయలు అరవిందో కంపెనీ నుంచి అప్పు ఇప్పించానని, ఆ అప్పుని కూడా వారు తీర్చినట్లుగా కూడా ఈరోజు మీడియా ముఖంగా వెల్లడించారు. ఏదేమైనా సరే విజయసాయిరెడ్డి వైసీపీ ఏదైతే పనితీరు పైన వైసీపీ నేతల పట్ల కూడా చాలా కోపంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏదైతే సాక్షి డిబేట్లో ముసలోడని తను సంబోధించడం పట్ల కూడా ఆయన తీవ్రస్థాయిలో మండిపడ్డారు. సాక్షి ఛానల్లో పెట్టడానికి ప్రధాన కారణమైన తనపైన కూడాను సాక్షిలో వరస్ట్ డిబేట్లు నిర్వహిస్తున్నారని చెప్పి కూడాను ఎంపీ విజయసాయిరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. తిరిగి సిట్టు విచారణకు రమ్మన్నప్పుడు ఖచ్చితంగా వస్తానన్నారు. తన మీద లేనిపోయిన దుష్ప్రచారాలు చేస్తున్న శాటిలైట్ ఛానల్, యూట్యూబ్ ఛానల్ 1కి 2 సార్లు పరిశీలించి వార్తలు ప్రసారం చేస్తే బాగుంటుందన్నారు. తము చెప్తే రాజకీయాల్లో రానని, తన ఇష్టం వచ్చినప్పుడు మాత్రమే తను రాజకీయాల్లోకి వస్తానని చెప్పి కూడాను ఎంపీ విజయసాయిరెడ్డి తెలియజేశారు. మద్యం కుంభకోణానికి సంబంధించి పదే పదే సిట్టు తనకు ప్రశ్నలు అడిగిందని, కానీ మద్యం కుంభకోణంలో ఏ మేరకు తప్పులు జరిగాయో తనకు తెలియదని, కానీ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి తప్పులు చేశాడని మట్టుకి తను చెప్తానని కూడా చెప్పడం జరిగింది విజయసాయిరెడ్డి.